నా నమస్కారాలు. సో ఈనాటి కార్యక్రమంలో అందరూ అధికారులు వారు వారు హోదాలో వాళ్ళు ఏం బాధ్యత నిర్వహించాలన్నది స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఈ ఈ ఇలాంటి శ్రీరామనవమి కోసం ఏర్పాటు చేసుకోవడం మనకి అలవాటు అయిపోయింది, రూటీన్ అయిపోయింది, అందరికీ తెలుసు. ఆ, కానీ ఆ, అంటే గతంలో కూడా చే ఏ విధంగా చేశాము దానికన్నా కొంత మంచిగానే చేయాలన్నది ఆ, ప్రతిసారి మనకి అనిపిస్తుంది. గత వారంలో ఏసీపీ గారు, ఆర్డీఓ గారు ఇద్దరు కలిసి కూడా ఈ క్షేత్రస్థాయిలో ఇక్కడ పర్యవేక్షణ చేసుకుంటూ, సిపి గారు ఆధ్వర్యంలో ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ చాలా వాటికి బందోబస్తు ప్లాన్ ఏ విధంగా భక్తుల కోసం ఆ, సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఎక్కడి నుంచి లా అండ్ ఆర్డర్ కానీ అన్నీ దృష్టిలో పెట్టుకుంటూ ప్లాన్ ఒకటే వేసుకోవడం జరిగింది. ఆ, ఆ తర్వాత మనము ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి గారు ఆదేశాల మేరకు ఆ, మనము రైస్ మిల్లర్స్ వారితో మనం ఆ, కలిసి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రతిసారి లాగా కూడా వాళ్ళు ఈసారి కూడా ఇంకా బాగా చేస్తామని మాకు మాట ఇచ్చారు. ఆ, పోయినసారి అయితే అన్నదానం చాలా చక్కగా చేశారు. నేను కూడా అన్నదానంలో తిన్నాను కాబట్టి చాలా సంతృప్తి అనిపించింది. రూటీన్ విషయాలు కాకుండా కొన్ని ఇంకా ఆ, చిన్న చిన్న సూచనలు, సలహాలు నేను ఇవ్వాలనుకుంటున్నా. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ గురించి మనము చాలా వాటికి టెంపరరీ కనెక్షన్స్ చేస్తూ ఉంటాము. టెంపరరీ కనెక్షన్స్లో కూడా హెవీ కూలర్స్ కానీ ఇంకా లైటింగ్ కానీ పెడతా ఉంటాము కాబట్టి దయచేసి ఏ విధంగా కూడా లూజ్ కనెక్షన్స్ లేకుండా మీరు ఆ, ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నాను. ఆ, అధికారులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ మున్సిపాలిటీ తరఫు నుంచి అది చూసుకుంటారు. కానీ ఈఓ గారికి కూడా నా విజ్ఞప్తి, ఓవరాల్ ఇది ఆ, ఈ ఈ ఈవెంట్ పెద్ద యత్నంగా మీది కాబట్టి మీరు అది భావిస్తూ తప్పకుండా ఈ సేఫ్టీ ఆస్పెక్ట్స్ కూడా మీరు చూడాల్సిందని నేను కోరుకుంటున్నా. తర్వాత పోయినసారి ఒకటి చిన్నగా నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, ఫోర్ వీలర్లో వచ్చే వాళ్ళు అందరూ ఫుట్వేర్ అంతా, చెప్పళ్ళు అంతా అక్కడే పెట్టి వస్తారు. కానీ టూ వీలర్ కానీ నడిచి వచ్చే వాళ్ళు ఆ, ఇష్టం వచ్చినట్టు ఎక్కడ కూడా ఫుట్వేర్ పెట్టేసి మళ్ళీ అక్కడ టెంపుల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత అది దొరకకుండా పోయింది. సో అక్కడ కొంత క్రౌడ్ మనకి కనపడింది. సో చూస్తే ఒకటి నేను చిన్నగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఫుట్వేర్ డిపాజిట్కి సైన్స్ ప్రత్యేకంగా లేకుండా ఉంది. ఇంకొక ప్లేస్లో నేను చూసేది ఏంటంటే పోయేటప్పుడు ఉంది కానీ ఆ ఫ్లెక్సీ వచ్చేటప్పుడు తీసేశారు ఎవరు. సో అలాంటి కొన్ని పర్మనెంట్గా ఒక ప్రత్యేకంగా కొంచెం దూరమైన ఒక ప్లేస్ మీరు ఏర్పాటు చేయాలి. టెంపుల్కి కొంచెం దూరమైన ఉండాలి. ప్లస్ అక్కడ ఆ, అంటే పకడ్బందీగా మీరు ఫుట్వేర్ పెట్టుకోవడానికి టోకెన్ సిస్టమ్ కానీ ఇంకా ఏదైనా క్రమశిక్షణతో ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
రెండోది ఏంటంటే లైక్ మనకి పార్కింగ్ ప్లేస్ నుంచి ఆ, మనం చూసాము టెంపుల్కి ఇటువైపు అటువైపు రోడ్ రెండు వైపు మనము పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాము కాబట్టి ఆ, చాలామంది ఫోర్ వీలర్స్లో వచ్చే వాళ్ళు చప్పలు అక్కడ పెట్టి వెళ్తారు. బీటీ రోడ్లో నడిచే అప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. దయచేసి మీరు మ్యాటింగ్ అయితే తప్పకుండా అట్లీస్ట్ రోడ్ వాటికి, బీటీ రోడ్ వాటికి మీరు తప్పకుండా ఏర్పాటు చేయాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. అండ్ ఆ మ్యాటింగ్లో కూడా ఆ, దానికి వెట్టింగ్ చేస్తూ ఉండాలి, లేకపోతే గాలిలో వెళ్ళిపోతుంది. అది జూట్ కార్పెట్ మ్యాటింగ్ ఉండొచ్చు, లేకపోతే అదే బెస్ట్, అది అంతకన్నా బెస్ట్. అది అది చేస్తూ దానికి తడిస్తూ మీరు ఎన్ష్యూర్ చేస్తే చాలు. ప్లస్ ఆర్అండ్బి వాళ్ళు కూడా నా రిక్వెస్ట్, మీ ఇక్కడ మీకు ట్యాంకర్స్ వస్తుంది, ఎక్కడెక్కడ పార్కింగ్ ఉంటుంది, ఎక్కడెక్కడ ఓపెన్ ఏరియా ఉంటుంది. ఇది ఎండాకాలం కాబట్టి దుమ్ము బాగా అవుతుంది, పబ్లిక్ నడిచి వస్తారు. సో దయచేసి త్రీ ఫోర్ టైమ్స్ ప్రత్యేకంగా సిక్స్త్ నాడు, సిక్స్త్ మార్నింగ్ నాడు మీరు ఆ డస్ట్ సెటిల్ అయ్యే విధంగా వెట్టింగ్ చేసుకోండి అన్నది నా నాది ఒక రిక్వెస్ట్. తర్వాత ఆర్డబ్ల్యూఎస్ నుంచి, తర్వాత గ్రిడ్ నుంచి మనం వాటర్ సప్లై చేస్తూ ఉంటాము. కానీ పోయినసారి కూడా ఒక చిన్న ఇది గ్యాప్ నాకు ఏం కనపడింది అంటే వాటర్ సఫిషియెంట్గా ఉంది, డిస్పర్సల్ పాయింట్స్ తక్కువ ఉంది. సో ఈఓ గారితో మీరు కలిసి వాటర్ డిస్పర్సల్ కోసం అంటే తాగడానికి ఎక్కువ పాయింట్స్ మీరు పెట్టాలన్నది నా నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఈసారి అంటే మనకి మేడారం జాతర కూడా లేదు కాబట్టి ఇదే పెద్ద యత్నంగా మరి నేను కూడా ప్రత్యేకంగా సీతారామచంద్ర స్వామి వారు టెంపుల్లో నేను కూడా ఈయోగా చేశాను కాబట్టి బాగా అభిమానంతో ఈ ఈ ఈవెంట్ జరగాలనేది నేను కోరుకుంటున్నా. సో మనకి కార్పొరేషన్ పరిధిలో కూడా స్మార్ట్ టీవీలు ప్యానల్స్లు ఉంటుంది. సో ప్ర దాంతో కూడా మనకి ఏ విధంగా మనకు ఏకాదశి కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి వారు ఈ ప్రోగ్రాంలు ఏ విధంగా మనము లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఉన్నాము, మీరు కూడా మున్సిపల్ కమిషనర్ గారితో ఒక్కసారి కోఆర్డినేట్ చేసి అది మనకి కరీంనగర్ టౌన్లో ఇది లైవ్ టెలికాస్ట్ అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నా. తర్వాత అన్నదానంలో కూడా ఇప్పుడు డిపిఓ గారు తరఫు నుంచి వారు మల్టీపర్పస్ వర్కర్స్ ఉండొచ్చు, ఇద్దరు మున్సిపల్ కమిషనర్స్ వారు సిబ్బంది ఉండొచ్చు. ముఖ్యంగా వచ్చేసరికి ఒకటి చిన్న లాస్ట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పాపం చాలాసేపు వాళ్ళు పనిచేస్తారు షిఫ్ట్లో వచ్చి, వాళ్ళకి మనము చివరి ప్రాధాన్యత ఇస్తున్నాము తినడానికి. ఫస్ట్ మన శానిటేషన్ వర్కర్స్ ఎవరైనా వస్తే ఫస్ట్ వాళ్ళని తినిపించి మనము వాళ్ళకి పని చెప్తే ఇంకా సంతృప్తిగా చేస్తారని నేను భావిస్తున్నాను. అండ్ అన్నదానంలో కూడా ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, రైస్ మిల్లర్స్ అందరూ చాలా చక్కగా ఏర్పాటు చేస్తారు, పెడతారు అన్ని ఆ, ప్రత్యేకంగా చర్యలు తీసుకొని. కానీ ఒకటే టైంలో మనకి ఎక్కువ క్రౌడ్ వచ్చిన వల్ల ఆ, కొంచెం అసంతృప్తిగా నిలబడి తినే పరిస్థితి సృష్టిస్తున్నారు. సో కాబట్టి అక్కడ కొంత మనము ఆ, ప- పోలీస్ వారు హెల్ప్ తీసుకుంటూ, ఆ, మనకి ఈఓ గారు ఆధ్వర్యంలో వారు సిబ్బంది ఉండొచ్చు, మీ దగ్గర మీ స్టాఫ్ ఉండొచ్చు, కొంచెం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ షిఫ్ట్ వారీగా తొందర తొందరగా తినిపించి, ఒక- ఒకటేసారి కాకుండా ఒక షిఫ్ట్ వారీగా తినిపించి భక్తులకి బయట పంపిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఆ, చివరికి మెడికల్ క్యాంప్ మనము పెడుతున్నాము. సో ఆ, మనకి ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా వాటికి ప్రొఫైలాక్టిక్ డ్రగ్స్ సఫిషియంట్ మాత్రలో పెట్టండి. ప్రత్యేకంగా ఈ హెడేక్, డిహైడ్రేషన్ ప్లస్.